హలో అండి, మంచి బెడ్షీట్స్ తీసుకుందాం అనుకుంటున్నారా? అయితే వీడియో మీకోసమే. నేనైతే రీసెంట్గా మీషో నుంచి అయితే బెడ్షీట్ అయితే తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ నాకు 180 రూపీస్కే తీసుకున్నానండి. సింగిల్ బెడ్షీట్ మనకి సూపర్ క్వాలిటీ ఉంది. మనకి క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఆలోచించవలసిన అవసరం లేదు. మనకి 180కి ఏదో చీప్ క్వాలిటీ వస్తుంది అనుకుంటున్నారేమో, ప్యూర్ కాటన్ వచ్చిందండి. ప్యూర్ కాటన్లోనే మనకి సూపర్ క్వాలిటీ అండి. మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి వైట్ అండ్ బ్లాక్ వచ్చింది కాబట్టి మంచి లుక్ అయితే ఇస్తుంది. మనకి వాష్ చేసినా కూడా అంత ఈజీగా అయితే కలర్ షేడ్ అవ్వడం కానీ అలా అయితే ఏమి ఉండదు. 180 రూపీస్కి అయితే చాలా బాగుంది. వీటికి 2 కలర్స్ రావడం వల్ల ఏంటంటే మంచి లుక్ అయితే ఇస్తుందండి. వైట్ అండ్ బ్లాక్ అయితే మనకి సూపర్ కాంబినేషన్ కదండి, రెండు కూడా అంత బాగుంది. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే మాత్రం వైట్ అండ్ బ్లాక్ అయితే తీసుకున్నాను. ఈ క్వాలిటీ అయితే మనం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనైతే మీషో నుంచి అయితే అంత మంచి క్వాలిటీ అయితే వచ్చిందండి. అదే మీరు బయట ఎక్కడ తీసుకున్నా కూడా ఇదే బెడ్షీట్ చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుందండి. బెడ్షీట్ మీకు తెలియదేముంది, అంత కాస్ట్ పెట్టి కొన్ని తీసుకునే కంట ఇలా తక్కువ బడ్జెట్లోనే మనం మీషోలో షాపింగ్ చేయడం బెస్ట్ అండి.
180కి మనకి కాటన్ బెడ్షీటే కాకుండా నెక్స్ట్ పిల్లో కవర్ కూడా ఇచ్చారండి. చాలా బాగుంది. మనకి ఈ ప్రైస్కి అసలు బెడ్షీట్ రావడమే ఎక్కువ, దాంతోపాటు మనకి పిల్లో కవర్ కూడా ఇచ్చారు.
ఇలా తక్కువ బడ్జెట్లోనే మీరు 3-4 బెడ్షీట్స్ అయితే తీసుకున్నట్టుగా అయితే చక్కగా మీకు చాలా రోజుల పాటు బెడ్షీట్ కొనే అవసరమే రాదండి. అంత బాగున్నాయి మనకి క్వాలిటీ అయితే ఇవి. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ బెడ్షీట్స్ ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్లో లింక్ అని టైప్ చేయండి. అప్పుడు మీకు లింక్ అనేది నేను షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ బడ్జెట్లో అయితే మీరు ఆర్డర్ అయితే చేసుకోవచ్చు.